Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఇప్పుడు విషయం ఏంటంటే మేము ఉగ్గాని చేయాలనుకుంటున్నాం. అంటే రాయలసీమ స్పెషల్ రెసిపీ ఏంటంటే ఉగ్గాని కదా. అదేవిధంగా మేము చేయాలనుకుంటున్నాం ఉగ్గాని బజ్జీ చేయబోతున్నాం. మేము దీనికి పెద్ద స్టోరీ ఉందండి, నేను చెబుతాను దాని గురించి వెళ్ళి. అందుకని ముందు కొంచెం మేము చేస్తాం చూడండి, ఓకేనా? మేము చేసే విధానం మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ముందుగా అయితే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలానే అల్లం వెల్లుల్లి ఇవన్నీ ఒలిచేసి క్లీన్ చేసి శుభ్రంగా పెట్టేసుకోవాలి. ముందుగా అయితే టమాటాలు కట్ చేస్తుందండి బుజ్జి అయితే. ఆ విధంగా సన్న సన్నగా కట్ చేసి వేసుకొని పక్కన పెట్టుకుందాం. అట్లా ఈ విధంగా టమాటాలు కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడైతే మన పచ్చిమిరపకాయలని కొంచెం డిఫరెంట్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇంక్లైన్గా కట్ చేసుకోవాలి, ఇట్లా స్టార్ షేప్లో. చూసారు కండి, మొత్తానికి అయితే పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత ఉల్లిపాయలు, ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా పొడుగు పొడుగు కట్ చేసుకోవాలి. పొడుగ్గా సరిపోతుంది,
పొడుగ్గా సరిపోతుంది.
మీకు తగ్గట్టు మీ కన్వీనియంట్ కట్ చేసుకోండి, ఓకేనా? ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి మొత్తం శుభ్రంగా.
చెప్పు.
చెప్పు నువ్వే ఇంకా.
ఇంకా ఉగ్గాని బజ్జీ చేస్తున్నాం కదా, దానికి ఇంకా పచ్చిమిరకాయనైతే ఇటు కోసుకుందాం.
అట్ట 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 కోసుకోవడం కాకుండా నిలువుగా అడ్డంగా కోసకుండా నిలువుగా కోసి దాంట్లో విత్తనాలన్నీ సపరేట్ చేయాలండి. ఇంకా
ఇదిగో లోన ఉన్నాయి, ఇది అది
లోన ఎత్తులన్నీ తీసి పక్కన నూకాలి.
ఇలా
అవి కొంచెం సప్పుకుందో తీయమని టేస్ట్ కూడా చేయాలి, అంతేనా?
ఏ
పచ్చిమిరకాయలు సప్పు ఉంటాయి కదా, ఏ టేస్ట్ చేస్తా చూద్దాం.
మంట పుట్టిద్ది, వద్దు.
నువ్వే ఏమో అను, నీ తెలీదా?
ఆహా, మంట పుట్టిద్ది.
ఆహా, మంట పుట్టిద్దా? వేరే పెద్ద కనిపెట్టివే.
చూడండి విత్తనాలు చచ్చినాయి.
ఓకే అండి, ఈ విధంగా మొత్తం పొట్టలో ఉన్న విత్తనాన్ని తీసేసి దాంట్లో వాము అనేది రుద్దుకుంటే కొంచెం బజ్జీ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో మన దగ్గర వాము కూడా ఉంది, దాంట్లో వాము వేసి రుద్దుదాం. కొంచెం శనగపిండి, అబ్బో అబ్బో, ఆహా ఆహా, తెగిద్ది తెగిద్ది ఊరుకో. అమ్మో ఒరే ఒరే, అమ్మయ్యా ఎట్ట కూడా తెగిందిలేండి.
అదే సంగతి. ఇది చూసారు కదా, మన పచ్చిమిరపకాయలు కట్ చేయడం అయిపోయింది, టమాటాలు కట్ చేయడం అయిపోయింది, ఉల్లిపాయలు, ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అదేవిధంగా అన్నీ కట్ చేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే పచ్చిమిరపకాయలోకి టఫింగ్ చేయాలి కదా, అందుకని చెప్పి దాంట్లోకి కొంచెం శనగపిండి విత్ వామ చూడండి, తగినంత వాము వేసాం. అదేవిధంగా కొంచెం వామ్ ఫ్లేవర్ అయితే బాగుండదండి, డైజెస్ట్కి అంటే కడుపులో అరుగుదలకి మంచిది. అందుకని చెప్పి వాము ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొంచెం శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలోకి టఫింగ్ పెడుతున్నాం. ఏంటంటే శనగపిండి, వాము, ఉప్పు కలిపి ఆ మిశ్రమాన్ని మొత్తం పచ్చిమిరపకాయల్లో దోపేయాలి, దాంట్లో పెట్టేయాలి మొత్తం. అట్లా పచ్చిమిరపకాయ చీల్చి దాంట్లో పెట్టి రుద్దాలి. ఆ విధంగా అన్నిట్లోకి పెట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నిట్లోకి పెట్టేసుకొని ఇంకా ఏం లేదు, డైరెక్ట్గా శనగపిండి మిశ్రమంలోకి ముంచేసి ఇంకా వేడి వేడి కాలే నూనెలో ఈత కొట్టిస్తే ఇంకా అయిపోద్ది మన బజ్జీ అయితే. నేనైతే బజ్జీలు చేస్తాను, బుజ్జి అయితే ఉగ్గాని చేసిద్ది. ఎందుకంటే చాలా టైం అయిపోతుందండి, మళ్ళీ పొడి పిల్లల టైం అవుతుంది, అందుకని చెప్పి తొందరగా చేయబోతున్నాను. నేనైతే బజ్జీలు చేస్తాను, మళ్ళీ ఈ అమ్మాయి అడవుడు పెడితే మర్చిపోయేదాన్ని, అందుకని చెప్పి ఉగ్గాని నేర్పించి ఇప్పుడు దాకా తన ఉగ్గానేమో బుజ్జి చేసిద్ది, నేనేమో బజ్జీ చేస్తాను. ఓకే, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే లైట్ దీంట్లో శనగపిండి వేసుకున్నాం. మన దీంట్లో మిక్స్ చేసుకునేది ముందుగా శనగపిండి వేసుకున్నాం బాగా. సరిపోయింది మన బజ్జీలోకి. దీంట్లోకి తగినంత వాము వేసుకున్నాం, ఎందుకంటే అరుగుదలకి వాము వేస్తే మంచిది, చాలా మంచిది. చిన్నపిల్లలు తిన్నా కానీ ఎవరు తిన్నా కానీ ఓవరకనే అరిగిపోయింది. అదేవిధంగా దీంట్లో ఒక లైట్ కారం వేసుకున్నాం, రామ కారం, అడుగంటిన కారం కూడా. సర్లే. కారం వేసుకున్న తర్వాత లైట్ సాల్ట్ వేసుకుందాం. దీంట్లో తగినంత సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఓహో షెట్ బాబాయ్. ఈ విధంగా నిదానంగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసేసుకుందాం, ఉండలు లేకుండా కలుపుకుందాం. ఉండలు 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 లేకుండా కట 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 కట. వాటర్ వేసి సరిపోలేదు, అందుకని ఇంకొంచెం వేసుకున్నాం. ఈసారి మరీ దొమ్మరి చేసాం, పొరు పొరు అయిపోయింది ఈసారి.
ఆ విధంగా సెల్లు పట్టుకుని పైకి చూపించాలండి. చూసారా, మా ఆవిడకి ఇప్పుడు వచ్చింది అయినట్టు. ఈ రకంగా గిర్రా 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 గిర్ర గిర్ర తిప్పుతూ ఉంటే వండలు అయ్యి కరుగుతాయి. నీళ్ళు ఇంకా సరిపోలేదు. ఇప్పుడు ఎక్కువ అయినాయి అన్నమాట. అందుకని చెప్పి <laughs> సరిపడలేదు చెప్పి ఒకసారి నూకేటంటే మాత్రం ఎక్కువ అయిపోతాయి. అందుకని చెప్పి నిదానంగా పోసుకోవాలి. ఈ ఉండలే పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా దీంట్లో ముంచి తీయలేము కదండి, అది సరిగ్గా ప్రాపర్గా ఒక షేప్లో రాదు. అందుకని చెప్పి మనం గ్లాసులో పోసుకుంటున్నాం. పొడుగ్గున్న గ్లాసులో పోసుకొని దాంట్లో ముంచేసుకుంటామంటే తొందరగా అది అయిపోయింది. సో ఈ విధంగా మొత్తం వేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేతులు కడుక్కుందాం. ఇప్పుడు ఏమవుతుందంటే పొయ్యి స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకో. మన కడాయి పెట్టేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసేసుకుందాం. బాండి అయితే బాగా తెగ తెగ హీట్ ఎక్కేసింది. ఇప్పుడు ఏం చేస్తామంటే దీంట్లోకి ఆయిల్ పోసేసుకుందాం.
గోల్డ్ రుచి రుచి గోల్డ్.
మేమైతే రుచి గోల్డ్ వాడుతున్నాం అండి, ఎందుకంటే జంక్ ఫుడ్కి రుచి గోల్డ్ అయితేనే బాగా అద్భుతమైన టేస్ట్ వచ్చింది. అందుకని చెప్పి రుచి గోల్డ్ వాడుతున్నాం. బజ్జీ మునిగి అంత ఆయిల్ వేసేసుకుందాం. ఇంకా దాన్ని బాగా హీట్ ఎక్కాలి ఆయిల్. ఓకే గాయస్, మొత్తానికి అయితే ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. చూసారు కదా, బబుల్ ఫామ్ అవుతున్నాయి. అందుకని చెప్పి మనం ఇప్పుడు ఈ విధంగా పచ్చిమిరపకాయ కానీ మన పిండి మిశ్రమంలోకి డిప్ చేసుకుని బాగా ముంచేసుకొని ఇటు ముంచేసుకొని ఇదే ఇస్తాను. ఏ పొల బజ్జీ లాగా అవుతున్నాయి.
పిండి వస్తుందంట. ఒకసారి చూపి ఎలా ముంచావు. అలా ముంచి
ఈ విధంగా వేసుకోవటమే. ఇది ఫస్ట్ కోటింగ్, రెండో కోటింగ్ కూడా వేద్దాం.
మొత్తం పడతాయి.
ఓ షిట్.
చిన్నగా నూనె అది. అప్పటికి మాకు పిండి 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 పోయింది.
చూసారు కదండి మన బజ్జీ, మిరపకాయ బజ్జీ, పచ్చి మిరపకాయ బజ్జీలు అయితే బాగా ఏగేసి బాగా నూనెలో కూడా ఏది కొడుతున్నాయి, పై పైన తేలాడుతున్నాయి, కనబడుతుంది కదా. ఈ విధంగా మనం దీన్ని ఫస్ట్ కోటింగ్ అంటే ఇది, తర్వాత దీన్ని లైట్గా వేగిన తర్వాత తీసేసి మళ్ళీ ఇంకో కోటింగ్కి వేసేసుకోవాలి. సో ఈ విధంగా ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసి తీసేసుకుందాం. తీసేసుకొని మళ్ళీ ఇంకో లేయర్కి వేసేద్దాం, ఓకేనా. అప్పుడు బజ్జీ బాగా బర్రెలాగా ఉబ్బిద్ది, బాగా లావు ఉంటుంది. ఇంకా మన ఉగ్గని బజ్జీలో కూడా లుకింగ్కి చూడటానికి బాగుండేది, ఓకేనా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా ఇదైతే సెకండ్ కోటింగ్ కూడా రెడీ అయిపోయినాయండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఒక పక్క కాలకుండా మొత్తం ఈవెన్గా కాలడానికి అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా చూసేయండి, ఇప్పుడైతే వీటన్నిటిని తీసేసుకుంటున్నాను, ఎందుకంటే వీటికి మళ్ళీ సెకండ్ కోటింగ్ ఇవ్వాలి.
బాగానే
ఫస్ట్ కోటింగ్ అయిపోయింది, ఇప్పుడు రెండో కోటింగ్ ఇవ్వాలి. అందుకని చెప్పి మళ్ళీ రిటర్న్ తీసేసుకుంటున్నాను. ఇంకో కోటింగ్ వేసేస్తే అప్పుడు బర్రెలాగా ఉంటాయి. ఇప్పుడైతే చిక్కిపోయిన గొర్రెల్లాగా ఉన్నాయి.
అంటే నాలాగా
రెండు ఉత్తితే అదంతా అట అట చెప్పుకోవాలి.
ఇంకా బజ్జీ అని
ఉప్పు చూసి అసలు బజ్జీల్లో అది.
సెకండ్ కోటింగ్
ఇప్పుడు సెకండ్ కోటింగ్ కూడా అయిపోతున్నాం. మళ్ళీ ఇంకోసారి అటగా ఆయిల్ మళ్ళీ హీట్ ఎక్కింది. ఇప్పుడు దాకా మన ఈత కొట్టిన బజ్జీలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకోసారి ఈత కొట్టడానికి మళ్ళీ తోసేయాలి దాంట్లోకి. ఈ విధంగా మళ్ళీ ముంచేసుకొని వేసేసుకోవాలి. జాగ్రత్త వేసేసుకున్నాం సరే. అయితే ఈ తడవ పిండి అయిపోవాలి. ఓహో ఓహో,
బర్రె బజ్జీ.
ఈ తడవ బర్రె బజ్జీలు, వీటి పేరు బర్రె బజ్జీలు అంటారు. బర్రె బజ్జీలా, బర్రె బుజ్జీలు, కాదు కాదు, బర్రె బజ్జీలు అటనాలి. అది ఈ దెబ్బతో మన పిండి కూడా అయిపోయింది. ఫైనల్గా మనం బజ్జీలు అయితే బాగా ఉడికేసాయి. ఇటు ఏం చేద్దాం అంటే ఇప్పుడు మొత్తం తీసేద్దాం బాణీలోంచి. ఉడికేసాయి, ఏగిని కాదు, అదేనా ఏగడానికి ఉడకడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సెల్ పైకి వేద్దామా. సో మనం బజ్జీలు అన్నిటిని రెండు రెండుగా తీసేసుకుందాం నిదానంగా. నిదానమే ప్రధానం అంటారు కదా, ఆలస్యం అమృతం విషయం కూడా అంటారు. మళ్ళీ పెద్దలు అందరూ మళ్ళీ పెద్దలే. సో మనం ఏదో ఒక మాట పాటించాల్సి తప్పదు. సో ఈ విధంగా మన బజ్జీల్ని గారెల్ని ఇవన్నీ కొత్త కొత్త వచ్చినాయి. మన బజ్జీలు అయితే కొత్తగా వచ్చినాయి చూడండి. ఎటొకటే ఫస్ట్ టైం చేయడం అంటే ఇంకా గ్రేట్, ఈ రకంగా చేస్తున్నాం అంటే.
నేను ఒకసారి బాగా చేసాను మా ఇంట్లో.
అబ్బో ఓ నాయను, అట గొప్పలు చెప్పుకుంటే బాగుంటుంది. చూసారు కదా మన బజ్జీలని మొత్తం తీసేసాం, బాగా ఉడికేసాయి బజ్జీలు కూడా. ఇంక వీటిని ఏం చేయాలంటే ఇప్పుడు మనం తొందరగా ఉగ్గాని ప్రిపేర్ చేసుకోవాలి.
అది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. నువ్వు తీసేస్తాను, తీసి. మొత్తానికి అయితే బజ్జీ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఉగ్గాని చేద్దాం. బుజ్జికి పాపం ఈ మధ్య బాగుంటలేదండి, పాపం నీరసంగా కళ్ళు తిరుగుతున్నట్టు. ఇప్పుడైతే మనం ఉగ్గాని చేయబోతున్నాం. సో మన ఫస్ట్ స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ అంటేసుకుంది. తర్వాత దీంట్లోకి తగినంత ఆయిల్ వేసేసుకుందాం. ఓకే అండి, తగినంత ఆయిల్ వేసేసుకున్నాం. దీంట్లోకి తగినంత పోపు గింజలు వేసేసుకుందాం. ఆయిల్ సరిపోలేదు అనుకుంటా, కొంచెం వేసుకుందాం. సిమ్లో పెట్టుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయిల్ సరిపోతుందిలే. వీటిని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం.
ఏం బావ అట్లా కావాల్సింది?
పచ్చిమిరపకాయలు, టమాటాలు, వెల్లుల్లి
ముందు ఆనియన్స్ వేసుకోవాలి.
వేసేసుకొని బాగా తిప్పేసుకుందాం. వీటిని ఒక 5 మినిట్స్ లీవ్ చేద్దామండి మూత పెట్టేసి. ఓకే, ఇదిగోండి మన మనవరాలు, ముసలోళ్ళు, బొరుగులు. వీటిని ఏమంటారు కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీటిని ఏమంటారు? వీటినేమో మా ఊరు సైడ్ అయితే మనవరాలు అంటారు, ఇంకోళ్ళు అయితే బొరుగులు అంటారు, ఇంకోళ్ళు అయితే మురుగులు అంటారు.
బొరుగులు
అయితే ఇలా చాలా రకాలుగా అంటారు.
మురుగులా?
మేమైతే బొరుగులు అంటున్నాం. వీటిని నీళ్ళలో బాగా నానబెడదాం.
ఒక నిమిషం.
సరిపోతాయి. వీటిని ముంచేసుకొని బాగా కడిగేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా నానబెట్టేసుకుందాం. ఏం సరిపడేట్టు కనపడలేదే, ఇంకా వేసుకుందాం అండి. ఏం మా ఇంట్లో అందరూ సరిపడేట్టు కనపడలే, అందుకని కాసిన వేసుకుంటున్నాం. సరిపోతుంది. ఓకే అండి, ఈ మనవరాళ్ళలో ఈ బొరుగుల్లో రాళ్ళు ఉంటాయి. అదేవిధంగా మనం ఇట్లా నీళ్ళల్లో గాలి చేసుకున్నాం అంటే అడుక్కి రాళ్ళు పోతాయి, మనది మంచి ప్యూర్ బొరుగులన్నీ పైకి వస్తాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే వీటన్నిటిని నీళ్ళలోంచి తీసేద్దాం. పిండి వేసుకొని తీసేసుకుందాం. ఈ తీసేసిన కూడా నానుతాయి బాగా. ఇట్లా నీళ్ళలోంచి వస్తే బాగా చిదిరిపోయే అవకాశాలు ఉంటాయి, అందుకని చెప్పి మనం తీసేద్దాం. అబ్బో, ఈ నీళ్ళు అది కనపడలేదు, బయటకు వచ్చే బాగా కనపడుతున్నాయండి. మొత్తం తీయడం అయిపోయింది. ఇప్పుడైతే ఇవి పై చూపు. అబ్బో, ఇవి మాడేస్తున్నాయి.
ఉల్లిపాయ అయితే బాగా మగ్గేసింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకున్నాం. కరివేపాకు వేసేసుకొని అదేవిధంగా టమాటాలు, పచ్చిమిరకాయలు, ఇక్కడ అల్లం వెల్లుల్లి ఉంది కదా, ఈ అల్లం వెల్లుల్లి వేసుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వీటిని బాగా వేయించాలి. ఒక 5 మినిట్స్ అనేది వేయించుకున్నామంటే మన టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అల్లం వెల్లుల్లి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇది ఒక జస్ట్ ఇక ఇటు వేయించేటప్పుడు మొత్తం మంచి స్మెల్ వస్తుంది, అరోమా అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే దీంట్లోకి కాసిన టమాటాలు, కట్ చేసిన 2 టమాటాలు వేసేసుకొని బాగా తిప్పేసేసుకొని ఇంకా మూత పెట్టేస్తే మగ్గేస్తాయి బాగా. సో మనం ఏం చేద్దామంటే దీన్ని లైట్గా లో ఫ్లేమ్లో పెడదాం, ఎందుకంటే బాగా పొగలు వచ్చేస్తుంది, మాడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేద్దాం. మన టమాటాలు కూడా మగ్గేస్తాయి. ఓకే అండి, మన మిశ్రమం అయితే టమాటాలు ఉల్లిపాయల మిశ్రమం అయితే బాగా వేగేసింది. దీంట్లోకి లైట్గా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని కలిపేసుకొని ఇంకా మూత పెట్టేస్తే ఇంకా అయిపోయింది. టమాటాలు వచ్చి స్కిన్ సపరేట్ అయ్యి మొత్తం గుజ్జు గుజ్జు అవ్వాలండి. అందుకని చెప్పి లైట్గా లో ఫ్లేమ్లో పెట్టాను, ఎందుకంటే అడిగంటే అవకాశాలు ఉంటాయి ఎక్కువ. ఒక జస్ట్ ఇంకో 2 మినిట్స్ అనేది మూత పెట్టేసుకుందాం, ఇంకా అయిపోతుందండి ఇది.
బొమ్మలు పొగ
మన మిశ్రమం అయితే బాగా వేగేసింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లోకి బొరుగులు వేసేసుకొని తిప్పేసుకుందాం. మీకు చూపిడి మర్చిపోయాం, సాల్ట్ అయితే వేసేసామండి ముందుగానే, మళ్ళీ వేయలేదంటారేమో. సో మొత్తం వేసేసుకొని ఇంకా తిప్పేసుకుందాం. చూసారా మనం బొరుగుల మిశ్రమం అయితే ఏ రకంగా ఉందో, నెక్స్ట్ లెవెల్లో కుదిరేసింది.
స్మెల్ కూడా బాగా వస్తుంది. ఒక 2 నిమిషాలు
జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని మూత పెడతాం, బాగా మగ్గేసిద్ది 2 మినిట్స్లో.
కానీ అయితే అయిపోయింది కదండి. ఇంక లాస్ట్ గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి కలుపుకుందాం దాన్ని కూడా బాగా.
సమయము మధ్యాహ్నము 2 గంటలు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ఇంకా మూత పెట్టుకొని బయటకు తీసుకొని పోదాం ఉగ్గాని.
యోహాను 3:16.
బావా తీసుకొచ్చేదా?
చూసారు కదా, మన బజ్జీలు ఉగ్గాని మొత్తం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే వీటిని కట్ చేద్దాం. ఈ విధంగా మధ్యగా కట్ చేసేసుకొని, ఈ విధంగా కట్ చేసేసుకొని ఉగ్గాని పెట్టేద్దాం. ఈ విధంగా ఉగ్గాని బాగా స్టఫింగ్ చేసేసుకొని పెట్టేసుకుందాం. నించోట్లేదు, ఏదో ఒకటి ఆడుదాం. నించోట్లేదండి ఇది. నించుంది. ఇదేమైనా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఓహో
ఇది పెట్టు బావ స్ట్రైట్గా ఒకటి.
నించోట్లేదు. ఇంతకు వచ్చిన బజ్జీ అయితే ఫెయిల్ అయిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ ఇంకో బజ్జీ మేము ప్రయోగం చేయబోతున్నాం. ఇది బజ్జీ అయితే బాగా రావాలి ఈసారి. కట్టవు. ఈ విధంగా కట్ చేసుకొని ఇట్లా చేయాలి వాళ్ళు దీన్ని. ఈ విధంగా బాగా చీల్చి కారం దీంట్లో ఉగ్గాని తట్టించి
ఇంకా బయట ఎండలే విపరీతంగా కాస్తున్నాయి అందుకని చెప్పేసి చెమటలు పోతున్నాయి ఎక్కువ కిచెన్లో ఉంటే, అందుకని చెప్పేసి ఇటు హాల్లో కూర్చున్నాం అనమాట. కూలర్ ఎదురు.
ఇట్లా బజ్జీలోకి ఉగ్గాని పెట్టేసిన తర్వాత లైట్గా ఉల్లిపాయ వేసుకొని నిమ్మకాయ తర్వాత పిండుకోను. మళ్ళీ ఇంకో పచ్చిమిరపకాయ అదే రకంగా కట్ చేసేసుకొని ఉగ్గాని పెట్టేద్దాం. చాకుని ఈ విధంగా వాడతానని నాకు కూడా ఇప్పుడే అనిపించిందా మీకు?
దీని లైట్ ఉల్లిపాయ టీయం టీయం టీయం. మళ్ళీ ఇంకో బజ్జీ. బజ్జీ ఉగ్గాని యుద్ధం అయితే జరుగుతుంది ఇక్కడ. కత్తి తెగట్లు అసలుకి, బాగా గట్టిగా ఉంది.
ఇందాక గట్టానికి వెళ్ళే వస్తున్నాయి కదా.
బాగా ఇచ్చి తీయాలండి. ఇచ్చేసి ఉగ్గాని పెట్టేసారు. ఉగ్గాని పెట్టి అదుముకుంటే లోనకల్లా వెళ్ళింది. ఉల్లిపాయ తర్వాత అదేవిధంగా మళ్ళీ ఇంకొకటి సేమ్ ప్రాసెస్. ఇది బజ్జీ అన్నీ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే మా నాన్నగారికి ఇచ్చి టేస్ట్ అయిపోతాం, పోదాం.
ఎస్ బాబు,
ఏదో హాయ్ చెప్పమ్మా. ఏదో ఇటు హాయ్. ఉగ్గాని బజ్జీ కూడా ఇవ్వు.
ఇదిగో.
ఇవ్వు, అక్కడ పెట్టు.
కప్పు నోరు.
బాగుందా లేదా?
ఎటుంది ఎటుంది చెప్పమ్మా. చెప్పేదిరా, బాగుందా?
అసలు ఎవరిది?
అయ్యో, ఆ బజ్జీ కూడా టేస్ట్ చేయనా? లేకుమా,
ఎస్ బాబు, ఎస్ బాబు, మావు ఉగ్గాని ఎట్టుంది?
బాగుందా? మమ్మీ లే, నువ్వు కూడా లే, రా రా.
ఎస్ బాబు కంట కొద్దిగా పెట్టండి. మా అది మా గిన్నె స్పూన్ స్పూన్ గిన్నె ఆకలి చెంచా.
ఈ ఎండాకాలంలో అయితే ఇంట్లో కూలర్ లేకపోయినా ఏసీ లేకపోయినా అసలు బతకలేరండి. ఎందుకంటే 45 43 డిగ్రీస్ సెల్సియస్ అనేది ఎండ నమోదు అవుతుందంట. పిచ్చలు వేడిగా ఉంది అయితే వేడి బయట వడగాలతో తోలుతూ అసలుకి బయట ఉండలేకపోతున్నాం. అందుకని చెప్పి ఎప్పుడు ఇంట్లో ఉంటున్నాం. ఇట్లా కూలర్ ఆన్ చేసుకొని అందరం ఒకసారి ఇట్టగా కూడాగా ఉండి ఏంది ఈ ఇట్టగా రెసిపీస్ అనేది సింపుల్ సింపుల్ రెసిపీస్ అనేది ట్రై చేసి మీ ముందు ప్రజెంట్ చేస్తూ ఉన్నామండి మా ఫ్యామిలీ మొత్తం ముందు. ఏసు బాబు, అమ్మ పెట్టమ్మా, అమ్మకు పెట్టు,
అమ్మకు పెట్టు,
అమ్మకు పెట్టు, అమ్మ పెట్టు. అది చూడండి, మా ఏసు బాబు అయితే మా అమ్మకు పెడతారు ఇప్పుడు.
పెడతాను కదా.
పెట్టు.
స్పూన్ పెట్టు పెట్టు. అదే.
వాడైతే ఇక్కడే ఉండేది, మా అమ్మ మా నాన్న అసలు వదిలిపెట్టి ఉండలేడు వాడు నాలాగే. అదండి మొత్తానికి సంగతి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ కూడా చేయండి. ఓకేనా? ఇలాంటి మంచి వీడియోస్ కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి. Okay, bye.